సమాజ్ వాది పార్టీ అధ్యక్షుడు పవన్ చంద్రరావు గారు పెద్ద ఐపీఎస్ అలాగే ఇతర మహిళా కూడా ఈ రోజున భారత చైతన్య యోజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వర్గాలకు సామాజిక రాజకీయ సమానత్వాన్ని అందించాలనే ఒక బహుత్కరమైన సంకల్పంతో ప్రజల మధ్యకి వెళ్లి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు మౌనం వహిస్తున్న క్రమంలో ప్రతిపక్ష పాత్రను రామచంద్ర యాదవ్ గారు పోషిస్తూ అనేక సమస్యలపై పోరాట ఉద్యమాలు చేయడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున కర్రేడు గ్రామంలో దాదాపు ఎనిమిది వేల ఎకరాల భూమిని రైతులు పండే పచ్చటి పొలాలను నిర్దాక్షిణంగా పారిశ్రామిక వేత్తలకు అప్పగించడానికి గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో నిర్ణయం తీసుకుంటే దాని కొనసాగింపుగా నేడు కోటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా అదే పందాలో వెళ్ళడం వల్ల ఈ రోజున వా రైతులందరూ కూడా దిక్కు తోచిన పరిస్థితిలో ప్రతిపక్షాన్ని అందిస్తే వాళ్ళకి వారి నుంచి ఏదైనా రెస్పాన్స్ రాలేని పక్షంలో నేనున్నానని వారికి అండగా నిలబడిన రామచంద్ర యాదవ్ గారు ప్రజల మధ్యకి వెళ్ళి వారితో వారి తరఫున పోరాట ఉద్యమాలు జరుపుతూ ఉంటే వారికి అనేక ఆటంకాలు అడ్డంకాలు సృష్టిస్తూ ప్రజా ఉద్యమాలని ప్రజలకు జరుగుతున్న అన్యాయాలని ప్రతిపక్షం నోరు కట్టడి చేసుకుని ఉంటే పోరాడుతున్న రామచంద్ర యాదవ్ గారిని అడ్డుకట్ట వేయడం అనేక కేసులు విధి కేసులు పెట్టి పోలీసు వారితో అనేక రకాల ఇబ్బందులు సృష్టించడం జరుగుతా ఉంది ఇప్పుడే పెద్దలు చెప్పినట్లుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన అనేది ప్రజల కోసం కాదు ఫోర్ అని చెప్పి పేదలకు ఏదో న్యాయం చేస్తున్నట్టు చూసి వేలాది మంది పేదల దగ్గర నుంచి ఆస్తులు చేసే వాళ్ళని రైతులను పేదవాళ్ళుగా చేసి అదే పారిశ్రామిక వద్ద రెండు మూడు కుటుంబాలకి మొక్కుబడి ప్రజలకు ఏదో మేలు మేము చేస్తున్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు ఏదైతే ఉందో అది చాలా విభుక్షాకరమైంది చాలా దీన్ని తీవ్రంగా కూడా భారత చైతన్య యువజన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కాబట్టి రామచంద్ర యాదవ్ గారు తీసుకుంటే ఉద్యమ పోరాటాలకు పెద్దలు కూడా మద్దతు తెలియపరచడం మాకు ఆహ్వానిస్తున్నాం కలిసి భవిష్యత్తులో కూడా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం నా పేరు అతిడి రాజు బీసీవై వై పార్టీ రాష్ట్ర నాయకులు మరి బీసీల మీద చాలా ఎట్రాస్ ఒక బీసీ నాయకుడిని ఒక సమస్యాత్మకమైనటువంటి గ్రామం గరేడు వెళ్ళటాన్ని ట్రై చేస్తే కూడా ఆపేశారు రామచంద్ర యాదవ్ ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు ఈ కరేడు గ్రామంలో జరుగుతున్నటువంటి అవినీతి అంతా ఇంతగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విశ్వేశ్వర రెడ్డి అనియానికి ఎనిమిది వేల ఎకరాలు కట్టబెట్టాడు దాన్ని లోకేష్ పాదయాత్రలో నేను దాన్ని క్యాన్సిల్ చేస్తాను న్యాయం చేస్తాను కరేడు గ్రామంలో అధిక శాతం ఉన్నవాళ్ళు యానాదులు తర్వాత ఫిషర్మెన్ వ్యస్తవాళ్ళు ఆ తర్వాత యాదవులు సరే రెడ్డి సో ఈ వీళ్ళు దాదాపుగా ఎనిమిది వేల ఎకరాల భూమి సోలార్ ఇండస్ట్రీ కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇస్తే దాన్ని వ్యతిరేకిస్తూ లోకేష్ పాదయాత్ర చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ వ్యతిరేకించాడు అట్లానే చంద్రబాబు నాయుడు అయితే చిత్రం ఏంటంటే ఈ రెండు పార్టీలు కూడా పెట్టుబడిదారీ వర్గాల పార్టీలు పెట్టుబడులు దారుల కోసమే పనిచేస్తారు పెట్టుబడి ఎవరైతే పెడతారో వాళ్ళ కోసం పనిచేసే పార్టీలు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాంగని అదే విశ్వేశ్వర రెడ్డికి ఆ ఏర్పాట్లు ఏవైతే భూమి అందించే ఏర్పాట్లు ఏమైపోతున్నాయో అందులో పూర్తిగా నిమగ్నం అవుతుంది ఎందుకు నిమగ్నం అయ్యే చెప్పండి నాకు ఈ విశ్వేశ్వర రెడ్డి తెలుగుదేశం పార్టీకి అఫీషియల్గా నలభై కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చాయి అందుకని చెప్పి ఆ కృతజ్ఞతాభావంతో మరి ఈ ప్రభుత్వం వచ్చినాక అతని మీద ఏం చర్య తీసుకోకుండా ఈ రోజున అక్కడ యానాదుల్ని ఎంతగా హింసిస్తున్నారంటే ఒక గిరిజన మహిళను అరెస్ట్ చేసినందుకు నిరసనగా మరి బీజే బీసీవై పార్టీ అధ్యక్షుడు ఎప్పుడైతే కరేడు వెళ్ళటానికి ప్రయత్నించాడో నెల్లూరు జిల్లాలోని వెంకటాచల సంక్ర మొన్న ఆదివారం నాడు అరెస్ట్ చేయటం ఆయన వెళ్ళనివ్వకుండా చేయటం మరి అక్కడి నుంచి ఆయన కొంగనూరు తరలించడం జరిగింది అసలు పోలీసు పోలీసు వ్యవస్థని ఎంత అన్యాయంగా మరి దుబారా చేస్తుంది ఇది దుబారా లాంటి కార్యక్రమే ఇప్పుడు డబ్బులు దుబారా ఎట్లానో పోలీసు రిసోర్సెస్ కూడా దుబారా చేస్తుంది ప్రభుత్వం లేకపోతే ఇప్పుడు బీసీవై అధ్యక్షుడు వెళ్తే కరేడు గ్రామానికి ఏమైతే చెప్పండి ఇక్కడ ఏమైనా కొట్లాట్లు అవుతాయా లేకపోతే శాంతి భద్రతల సమస్య ఏమైనా ఉత్పన్నం అవుతుందా ఏమైనా అక్కడ వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారా అందరూ బాధితులే ఆ గ్రామంలో ఇవన్నీ రెడ్లు కూడా వ్యతిరేకిస్తున్నారు ఈ పరిస్థితుల్లో మరి ఎందుకు అసలు ఈ ప్రభుత్వం మరి ప్రజా పాలన ఎక్కడ చేస్తుంది చెప్పండి ప్రజా వ్యతిరేక పాలనే కదా పెట్టుబడిదారి వర్గాలకే కదా చేసే పాలన అని ఖచ్చితంగా మనకు విశ్వేశ్వర రెడ్డి ఉదంత ప్రూవ్ అవుతాం పీ ఫోర్ పీ ఫోర్ అంటారు అంటే ఒక పారిశ్రామికవేత్త నాలుగు కుటుంబాల్లో పది కుటుంబాల్లో దత్త తీసుకుని బాగు చేయాలని చెప్పి చెప్తారు ఇక్కడేమో విశ్వేశ్వర రెడ్డి కొన్ని వేల కుటుంబాలు దాదాపుగా పదిహేను వందల కుటుంబాలని వీధి చేస్తా ఉన్నాడు ఓ పక్కన ఇన్ని వేల కుటుంబాలని బీటిపాలు చేస్తూ ఇంకో పక్కన ఇదే పారిశ్రామికవేత్తలు పది మందిలో పదిహేను మందిలో తీసుకుంటారు ఏంటి అన్యాయం ఉన్న ఇళ్ళ నుంచి వెళ్ళగొట్టి వీళ్ళు పాలు చేసేది ఏంటండి ఈ రోజున అమరావతిలో కూడా జరిగేది అది నలభై వేల ఎకరాలు ఆల్రెడీ ప్రొఫ్యూ చేసి మళ్ళీ ఇంకొక నలభై వేల ఎకరాలు అమరావతిలో ప్రొక్యూర్ చేస్తూ ఉండటంలో ఏంటి ఉన్న వాటికే దిక్కులేదు కొత్త తీసుకోబోయే ల్యాండ్లు ఏం చేస్తారు చెప్పండి ఐదు వేల ఎకరాలతో విమానాశ్రయం ఎందుకు పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ ఎందుకు చెప్పండి ఇది పెట్టుబడిదారి వర్గాలకి ప్రయోజనకరంగా ఉండేటువంటి గవర్నమెంట్లే కానీ ప్రజల కోసం ఉన్న గవర్నమెంట్ కాదు ఈ రోజున బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు ఈ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళకి ఏం మోక్షం కలగలేదు అన్యాయం జరుగుతుంది మీ బీసీల మీద ఎట్రాసిటీ దొరుకుతున్నాయనికి పక్కా ఉదాహరణ ఈ బీసీవై అధ్యక్షుడిని అరెస్ట్ చేయటం వెనక్కి పంపించటం అడ్డుకోవడం బీసీల మీద జరిగేటువంటి లో ఇంతవరకు ఈ ప్రభుత్వం దగ్గర సరైన డేటా లేదు ఎస్సీ ఎస్టీలకు ఎలాగైతే మరి ఈ ఎస్సీ ఎస్టీ కమిటీలు ఎలా ఉంటాయో బీసీలకు కూడా అట్లా కమిటీలు వేయాలి కమిటీలు వేసి ప్రతి నెల బీసీల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ మీద రివ్యూ చేసి అటు ఎస్పీలు ఇటు కలెక్టర్లు బీసీలకి రక్షణ ఇవ్వాలని కోరుతున్నారు అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ తన మేనిఫెస్టోలో బీసీ సంరక్షణ చట్టం తెస్తాను ఇంతవరకు దానికి అతి గతి లేదు ఆ బీసీ సంరక్షణ చట్టం ఎంతనే కావాలా ఇది తెచ్చినప్పుడే బీసీల మీద దాడులు ఆగుతాయి ప్రభుత్వం కూడా బీసీలు అంటే చులకన భావంతోనే వ్యవహరిస్తుంది కాబట్టి ఇంతవరకు బీసీ సంరక్షణ చట్టం రాలేదు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తామని ఇంతవరకు అతీతి లేదు ఓ పక్కన తెలంగాణలో నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి చట్టాలు చేస్తే ఏపీలో ఉన్నటువంటి బీసీల మీద బీసీల పార్టీ బీసీ ఓటు బ్యాంకున్నటువంటి వాడుకున్నటువంటి టీడీపీ పార్టీ ఏ రకమైనటువంటి న్యాయం చేయకపోగా మరి అన్యాయం చేస్తుంది బీసీ సంరక్షణ చట్టం తేవాలి జనాభా దామాష ప్రకారం యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు ప్రభుత్వ రిపోర్ట్ల ప్రకారం యాభై రెండు శాతం ప్రిసైజ్ గా చెప్పాలంటే ఫిఫ్టీ వన్ పాయింట్ సిక్స్ నైన్ పర్సెంట్ బీసీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో సో జనాభా ఎంత ఉన్నారో అంత రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో చట్ట సభల్లో ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే ఇచ్చిందో ఈ ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అని నామినేటెడ్ పదవుల్లో కూడా ప్రాధాన్యత ఇస్తారని చెప్పి దాన్ని కూడా అమలు పరచాలని చెప్పి కోరుతున్నాం బీసీల్ని చులకనగా తీసుకోవద్దండి బీసీలు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇదే పందాలో కొనసాగితే ఉద్యమిస్తారు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ విషయంలో కలిసి వచ్చే పార్టీలు అన్నిటితోనూ కలిసి పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో ఈ రోజున భారతీయ చైతన్య యువజన పార్టీతో బీసీవై పార్టీతో కూడా కలిసి పనిచేస్తాం బీసీలని ఎస్సీలని ఎస్టీలని ముస్లింలని క్రిస్టియన్ ఏకతాటి మీద తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తాం నిర్ణయం తీసుకోవడం అనేది ఈ కరేని గ్రామం వాళ్ళకి అండగా నిలబడ్డాము మేధావులు మేధావులు ముందుకు రావడం వల్ల మేధావుల మౌనం ఎక్కువగా మనకి సమాజానికి హామ్ చేస్తుందని అని చెప్పని అంటారు అట్లాంటిది మేధావులు ముందుకు రావడం వల్ల వాళ్ళకి అన్యాయం జరుగుతుంది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అన్యాయంలో నుంచి వాళ్ళు వాళ్ళకి ఎవరా మాకు ఎవరు ఆసరా ఉన్నారు మాకెవరు అండగా ఉన్నారు అని చెప్పని ఎదురు చూస్తున్నటువంటి కాలంలో రామచంద్రయాదవ్ గారు వచ్చారు నెక్స్ట్ పూర్ణ చంద్రరావు గారు కూడా వచ్చారు నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వీళ్ళకి ఈ రోజున కరెంటు రైతులకి ఎంతకు అండగా నిలబడ్డారని అంటే ఇది చాలా గొప్ప విషయము ప్రతిసారి అడ్డంకులు సృష్టిస్తున్నారు ఆ కరేట్ రైతులు పూర్తిగా నమ్మేసేసి వీళ్ళకి ఓటేసుకున్నారండి ఈ ఉమ్మడి గవర్నమెంట్ జనసేనకు కానీ బిజెపి చంద్రబాబు నాయుడు ముగ్గురు పార్టీలకి కలిపి వాళ్ళు అట్లా ఓటేసుకున్నారు పద్దెనిమిది వేల మంది ఉన్నారండి ఈ పద్దెనిమిది వేల మంది ఈ రోజులు ఎంత ఎలా ఉన్నారంటే వాళ్ళ దగ్గర నుంచి మాట రావట్లేదు చాలా నిస్సహాయ స్థితిలో ఇప్పుడు మాకు ఎవరు అంద అని చెప్పారంటే ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు బలకరించడం అక్కడికి వెళ్ళారండి ఏడు పొంగనూరు వెళ్ళారు కొంగళూరు వెళ్లి ఆయన చెప్పుకున్నారు తమ గోడంతా నేనున్నానమ్మా నేను చూసుకుంటానని వస్తే ఒకసారి వస్తేనేమో రోడ్డు మొత్తం వేల మందితో విజయవాడ నుంచి నెల్లూరు కరేటు వరకును విజయవాడ నుంచి కరేటు వరకు పోలీసులు పెట్టారు సార్ గారు చెప్పినట్లు పోలీసుల్ని ఈ విధంగా దుర్వినియోగించే వాళ్ళ డిపార్ట్మెంట్ ఈ విధంగా వీళ్ళ కింద పెట్టుకొని నిజంగా దుర్వినియోగం చేయడం కరెక్ట్ ఏనా అండి వాళ్ళకి ఏం విధులు లేవా ఒక్క రామచంద్ర యాదవ్ గారి కోసం మొత్తం విజయవాడ నుంచి అడుగు ఇప్పుడు ఎలా పెట్టారో అట్లా పెట్టారండి పోలీసులు ఒకరికొకళ్ళు ఒకళ్ళు అడుగులు నెల్లూరు దాకా ఉన్నారండి అంత అవసరమైంది ఆయన ఏమన్నా ఒక టెర్రరిస్ట్ లాగా ఉన్నారా ఒక మంచి ఐడియాలజీ పర్సన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ చిన్నవాడు అలాంటి మనిషి ఇప్పుడు అండగా పోయి ఏంటో మాకు సమస్య అని చెప్పని విని అది ప్రజలకు ప్రభుత్వానికి చదవడం ఎందుకు ప్రభుత్వం వినడం లేదు ప్రభుత్వం ఇండియా మా దాకా రాదు కదా సారిగార్ దాకా రాదు కదా వీళ్ళ దాకా రాదు కదా మరి ఎందుకని చెప్పని ఆ ప్రభుత్వం ప్రజల కొరకు ఉన్నదని చెప్పని బైడీ పీపుల్ పార్టీ పీపుల్ ఫర్దర్ పీపుల్ అని మనం చదువుకుంటాము ఈ చదువుకున్న దానిలో ఎక్కడన్నా ఇవి జరుగుతుందా అంత టోటల్ వైలేషన్ ఇంత వైలేషన్ చేస్తా ఉంటే ప్రజలకు ఎవరు దిక్కు విషయం తెలిసిన వాళ్ళు వచ్చి ముందుకు వస్తే గవర్నమెంట్ అనిచేయాలని ప్రయత్నం చేస్తుంది ఇప్పుడు అమిత గారు కూడా మరి బీసీ వర్గానికి వాళ్ళే కదా ఆమెకు తెలియదు ఈ విషయం ఇప్పుడు ఇలాగ ఇప్పుడు ఇది ఎవరికి సంబంధించింది ప్రజలకు సంబంధించిన సమస్య ప్రజల సమస్యని ఎవరు పరిష్కరించాలి గవర్నమెంట్ పరిష్కరించాలి ఆ ప్రజల్ని వాళ్ళని అడగదానండి నెగోషియేషన్ చేయమనండి ఏంటి విషయము ఎందుకోసం మీరు బాధపడుతున్నారని ఇప్పుడు ఎవరో బాగు చేయడం కోసం విసు రెడ్డిని బాగు చేయడానికో లేకపోతే ఆ పెద్దిరెడ్డిని బాగు చేయడానికో జగన్మోహన్ రెడ్డిని బాగు చేయడానికో అందరూ ఇన్వాల్వ్ అయ్యింది చంద్రబాబు నాయుడు బాగు చేయడానికి పోయి ఎందుకండి తొందర ప్రజల కోసం కాదా మీరు ఇప్పుడు ఓట్లు వేయించుకుంది మొన్న దేశ దేశాల నుంచి ఓట్లు సరే నమ్మకంతో ఆ నమ్మకాన్ని మీరు వన్ ఇయర్ లోపే మీరు పోగొట్టేసుకుంటున్నారు ఎవరు నాకు ఇప్పుడు ప్రజలకి ప్రజలకు దిక్కవరండి ప్రజల సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి ఇప్పుడు ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు ఏమీ లేకుండా ఇప్పుడు మాటల వరకే మనము పోరాడాల్సిన పరిస్థితుల్లో కూడా కనీసం చెప్పాల్సిన విషయాలు కూడా చెప్పనివ్వకుండా ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని అవసరం ఏంటి చెప్పండి ఏం చదవడానికి వచ్చాడు అని వీళ్ళు మీకు సమాధానం చెప్పండి అడిచేయడానికి ద్వారా ఏంటి వస్తుంది అడిచే ద్వారా ఎందుకు వస్తుంది ఎడ్యుకేటెడ్ పీపుల్ వీళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్ వీళ్ళ మధ్యలో మాటలు చెప్పుకోలేదా అడిచేయాలని ఆలోచన ఏం వస్తుంది అసలు బలవంతంగా చేయాలని చూస్తారా మిమ్మల్ని అలానే చేయాలని చూశారు మరి అప్పుడు మరి ప్రజలందరూ ఎదురు తిరిగి మిమ్మల్ని తెలుసుకున్నారా మీరు ఇప్పుడు బలవంత మీరు అని చేయాలని మిమ్మల్ని చూస్తే మీరు ఎంత బాధపడుతున్నారో చూసే కదా ఈ రోజు ప్రజలందరూ ఐదు కోట్ల మంది ప్రజలు మీ అందరూ జగన్మోహన్ రెడ్డిని పదకొండుకే పరిధిం చేసింది ప్రజలే మీరు వినాల్సింది ప్రజల మాట మీ మాట కాదు ప్రజల మాటే వినడానికే మీరు వచ్చారు మీరు ఆ విషయం మంచి మంచి రాజ్యాంగంలో రాస్తుంది ఎప్పుడు కూడా లీడర్స్ లేవు సర్వీస్ అనేది వచ్చారు రాజకీయం అనేది సర్వీస్ డిపార్ట్మెంట్ లో వచ్చాక మీరు ఇలా మాట్లాడితే మీరు ఉద్యోగాల్లో వచ్చాక అధిక గారిని కూడా అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు చెప్పారు అనుకోండి వాళ్ళ ప్రయత్నం కోసం వాళ్ళు చెప్తున్నారు మరి మీరే మీరేం చేస్తున్నారు మీరు వెళ్ళిపోయి డీజీపీ ఆఫీస్ కంటే తలుపులు కూడా చేయలేదని మీరు ఆ రోజు బాధపడ్డాక గుంటూరులో డీజీపీ ఆఫీస్ దగ్గర చెప్పుకోవాలని వచ్చాను వాళ్ళు ఎవరు తలుపులు కూడా చేయడం లేదు వాచ్మెన్ కి ఇచ్చేసి వచ్చామని చెప్పారు మీరు చెక్యూరి అలాంటి పరిస్థితి మీరు కూడా తీసుకొస్తున్నారే మళ్ళీ మీరు ఒకసారి విజ్ఞప్తి చేసుకోండి మీరు ఏ సమస్యలని ఎక్కడి నుంచి ఈ స్టేట్ వచ్చారో మళ్ళీ ఈ స్టేట్ ని ఉండాలంటే మీ ఇది మీరు కరెక్ట్ గా చెయ్యండి ఇలా చేసుకుంటేనే మీరు ప్రజలు మనసు కనిపించుకుంటారు ప్రజల మీరు ఉంటారు మీరుంటారు